నా నిన్న ఫోన్ చేసినా, మరి రేపు ఒకసారి అయితే ఫోన్ చేయన్నామన్నా.
ఆ, చెప్పన్న, ఏంది విషయం?
అదే రుణమాఫీ కాలేదు మాకు, రుణమాఫీ మీరు అడుగుతారని ఫోన్ చేసినా.
నేను మాట్లాడతాను, నేను గవర్నమెంట్లో నాకు తెలిసిన వాళ్ళతో కూడా మాట్లాడతా. ఎక్కడైనా సందర్భం ఉన్న దగ్గర వీడియోలు కూడా నేను చేస్తా, సరేనా?
ఏం చేయాలన్నా, ఇద్దరు పిల్లలు నాకు పెళ్లికి ఉన్నారు, అప్పుల బాధకు ఏం తాళలేకపోతున్నాం. రుణమాఫీ చేస్తారేమో ఎన్ని రోజుల పోలే ఆగి ఆగి ఇప్పటిదాకా ఊకున్నామన్నా, రా- కాలేవు.
కరెక్టే. ఇప్పుడు మీరు అన్నది ఇప్పుడు ఆరు ఎకరాలు ఉంది కదా మీకు?
లేదు లేదన్నా, నాకు మూడున్నర ఉంటదన్నా.
మూడున్నర ఉన్న వాళ్ళకి కూడా చేయలేదా?
రుణమాఫీ రుణమాఫీ రైతు బంధు వచ్చింది.
వచ్చిందా? ఎంత వచ్చింది?
రు- ఆ, రైతు బంధు మూడు ఎకరాలు పద్దెనిమిది వేలు వచ్చిందన్న. పద్దెనిమిది వేలు అర్ధ ఎకరకు మూడు వేలు, ఇరవై ఒక వేలు వచ్చిందన్న.
అంటే ఎకరానికి ఎంత ఇస్తారు?
ఆరు వేలు ఇస్తురన్న.
కేసీఆర్ కంటే ఎక్కువనే ఇస్తారా?
ఆ కేసీఆర్ కంటే ఎక్కువ ఇస్తుర్రు.
ఓకే ఓకే రుణమాఫీ ఎంత? రుణం ఎంత తీసుకున్నావు?
ఆ మొత్తం మీద రెండు లక్షలు దా- ఇప్పుడు నాలుగు లక్షలు తడిచి ముద్ద అయిందన్న. అది ఏం చేయాలి, మందు తాగి చచ్చిపోవాలంత బాధ అయింది.
ఆ, నువ్వు తీసుకున్న రెండు లక్షలా?
ఆ రెండు లక్షలకు నాలుగు లక్షలు అయిందన్న.
రెండు లక్షలకు నాలుగు లక్షలు ఎందుకు అవుతుంది? ఎన్ని ఏళ్ళు అవుతుంది?
రో- ఇప్పుడు వీళ్ళు చేస్తాం చేస్తాం మనం వడ్డించింది, మనం కట్టలేము, అట్లే ఊకున్నాం.
అవునన్న, కట్టకపోయినా ఎన్ని ఏళ్ళు అవుతుంది అన్న నువ్వు తీసుకొని?
నేను తీసుకొని ఇంచుమించు ఒక నా ఐదేళ్ళు అవుతుందన్న.
అవునన్న, ఐదేళ్ళకే బ్యాంకుల రెండు లక్షలకు రెండు లక్షలు అవుతుందా? మనకు వడ్డీ తక్కువ ఉంటుంది కదా బ్యాంకు వడ్డీ.
ఆ తక్కువ ఉంటది కానీ ఇప్పుడు వాళ్ళు అంత చేసి పెట్టారు, నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చేసి పెట్టారు అన్న. అంటే నేను ఇంత ఉన్నదని చూపిస్తారు, ఎక్కడ తిరిగినా ఎవరి దగ్గర తిరిగినా.
కాదన్న, నువ్వు ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకోలేదా?
ఆ చేయలే చేయలే అన్న.
రెన్యువల్ ఎందుకు చేయలేవు మరి?
ఇక కడతా వీళ్ళు చేస్తామంటారు, మనకు ఈ గిట్టుబాటు కాలేదు, పిల్లల చదువు.
ఆ, అన్న, రెన్యువల్ కు రుణమాఫీకి ఏం సంబంధం ఉండదన్నా.
చేయలేదు చేయలేదు అన్న, ఇవాళ అయితే చేయలేదు.
ఏం చదివిపించినావు మరి?
అయితే ఏమైంది, పెద్ద ఆమెను బీటెక్ చదివించిన, చిన్న ఆమె డాక్టర్ ఎంబీబీఎస్ చదువుతుంది.
ఆ,
ఈ ఏ- ఈ ఏడొక్క ఏడైతే అయిపోతుంది అన్న. కొడుకు మొన్న వచ్చింది కానిస్టేబుల్.
ఆ.
ఇక అప్పుల బాధకు ఈ చదువులకే అప్పుల బాధ అయిపోయిందన్న, కట్టలేకపోయినా. పిల్ల-
అవునన్నా, ఇప్పుడు ఏమనుకోవద్దు నువ్వు. ఇప్పుడు అబ్బాయికి అయితే కానిస్టేబుల్ జాబ్ వచ్చింది కదా, ఎగ్జాంపుల్.
ఆ, ఆ మొన్న వచ్చి మొన్న వచ్చిందన్న.
మొత్తానికైతే దేవుడు ఒక మంచి మార్గం చూపించిండు.
ఆ, ఆ, కానీ అంత ఆ అప్పులు కట్టలేక ఈ కష్టం ఆ కష్టం, ఆ చేనులలో పంటలు ఏం పంటలేదు.
ఒకటి వినండి.
అడ్డమైన కూలి మేము ఇద్దరం పోయి ఇది అది చేసి పిల్లలు చదువుతామంటే చదివించిన గట్ల అయింది ఇది.
అవునన్నా, మంచిదే అయింది చదివిపించినావు, మంచి కానిస్టేబుల్ జాబ్ వచ్చింది. ఒక నలభై వేలు యాభై వేలు అని ఉండదా సాలరీ లేదా?
ఆ వస్తది వస్తది. ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అయింది. మొన్న కొత్తిల్లు కూడా శాంక్షన్ అయినుండే.
మీకు ఇల్లు శాంక్షన్ అయిందా?
అయ్యింది. అయితే ఏం చేసి ఊరోళ్ళు ఎట్లుంటారన్న పడరాక ఆయన ఇల్లు క్యాన్సిల్ చేయించారు. ఇల్లు కూడా లేదు మనకు.
సరే, కానిస్టేబుల్ జాబ్ వచ్చిందని క్యాన్సిల్ చేయించారేమో ఇంకా.
గవర్నమెంట్ గవర్నమెంట్ జాబ్ ఉన్నదని క్యాన్సిల్ చేయించారు అన్న.
ఉమ్, సరే, అయితే ఇప్పుడు అమ్మాయి కూడా ఎంబీబీఎస్ అయిపోతే మంచి కాలేజ్.
ఎంబీ
ఆ?
అన్నా.
అదే ఒక వన్ ఇయర్ అయితే ఎంబీబీఎస్ అయిపోతుంది, ఆమె కూడా చేతికి వస్తుంది.
వస్తదన్నా?
చేతికొస్తది. వాళ్ళు కూడా నెలకు నలభై యాభై వేలు సంపాదించే అవకాశం ఉంటది.
ఆ!
ఆహ్, తొందరపడి మందు తాగుడు, పురుగుల మందు తాగుడు, చచ్చి ఇవన్నీ చెప్పింది నాకు ఇనన్నా.
ఏం అన్- అన్న అన్న అన్న
నీకు మంచి ఇప్పుడు ఇన్ని రోజులు కష్టపడ్డావు వచ్చి నేను కాదనట్లేదు కానీ ఇక నుంచి భవిష్యత్ అంతా నీదే. ఒక సంవత్సరం ఓపిక పట్టినావనుకో, మంచి జీ మంచి జీవితం ఉంటది.
ఆ!
కొడుకు గవర్నమెంట్ జాబు, కూతురు ఎంబీబీఎస్, అంటే ఇంకొక కూతురు బీటెక్ అయిపోయింది. ఆమెను కూడా ఎక్కడన్నా జాబ్లో పెట్టియడమా, లేదంటే ఏదైనా వ్యాపారం చేపించడమా, వ్యవసాయమా ఏదో ఒకటి చేపిస్తే వాళ్ళు కూడా చేతికి వచ్చినట్టే కదా. ఏదో ఒక ఇరవై ముప్పై వేలన్నా సంపాదిస్తారు కదా ఏదో ఒకటి.
వచ్చినట్టే గాని అప్పులోళ్ళు వందనిస్తలేరు. బ్యాంకుల ఆ మోపయింది. ఏం చేద్దు ఏం సుధరాయిస్తలేదు.
వినండి అన్న, నేను చెప్పేది వినరు, మీరు చెయ్యరు.
ఆ, అదే వింటున్నాను వింటున్నా.
ఇప్పుడు బీటెక్ అయిపోయింది అమ్మాయిది.
అయి అయిపోయింది అయిపోయింది.
యాక్చువల్గా ఇప్పుడు మిస్టేక్ నీది. ఏంది అది?
ఆ, అన్న.
వ్యవసాయానికి తీసుకొచ్చిన దాన్ని నువ్వు వ్యవసాయంలో పెట్టుబడి పెట్టి దాని నుంచి వచ్చిన దాన్ని రెన్యువల్ చేపియడము, ఆ తర్వాత ఎప్పటికప్పుడు వడ్డీ కట్టుకోవడము, అది చేసి ఉంటే నీకు అసలు ఒకవేళ రెండు లక్షలు ఉన్నా గవర్నమెంట్ ఇప్పుడు నీకు ఒకవేళ మాఫీ చేయకపోయినా రెండు లక్షలు ఉంటుండే. ఆ రెండు లక్షల మీద మనం కొట్లాడుతుంటిమి.
ఆ, అవన్నా.
నీకు తక్కువ ఇంట్రెస్ట్. ఇప్పుడు రైతు లోన్, క్రాప్ లోన్లో ఒక ఎనభై పైసలు డెబ్బై పైసలు ఎంతనో ఉంటుంది, ఎనభై డెబ్బై పైసలు ఉంటుంది. నువ్వు ప్ర- ప్రతి సంవత్సరం ఆ డెబ్బై ఎనభై పైసల కాడికి నువ్వు కట్టుకుంటూ పోయి రెన్యువల్ చేసుకుంటూ పోయి ఉంటే అసలు నీకు ఇప్పుడు రెండు లక్షల కంటే ఎక్కువ బాకీ ఉండకపో.
అన్నా.
గవర్నమెంట్ చేస్తుందా చేయదా, మనం ఫైట్ చేస్తాం, అది వేరే ఇష్యూ.
అన్న.
ఫైట్ చేసేది వేరే ఇష్యూ. కానీ నువ్వు ఇప్పుడు నీ- నీ అంతటి నువ్వు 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 నీ కేర్లెస్ వల్ల, నీ నెగ్లిజెన్స్ వల్ల జరిగింది కదా అంటున్నా.
అందలేదు అందలేదు అన్న, నాకు అందలేదు. ఇక్కడ పిల్లలను చూస్తున్నా, ఏం చూతాను అందలేదు.
అదే అన్న, ఇప్పుడు మరి కాదన్నా, ఇప్పుడు నీ అవసరం కోసం పిల్లల చదువుల కోసం పెట్టిన వాళ్ళ గవర్నమెంట్ మిస్టేక్ వన్ పర్సెంట్ కూడా లేదు ఇక్కడైతే ప్రజెంట్.
అన్న అన్న.
యాక్చువల్గా నువ్వు వ్యవసాయం మీద పెట్టుంటేనేమో ఆ వ్యవసాయంలో నీకు నిజంగానే అరే పెట్టుబడి పెట్టిండు, పెట్టుబడి పెడితే ఏం పెట్టుబడికి కూడా అప్పుడు ఉండే గవర్నమెంట్ ఇచ్చింది మీకు.
అన్న.
అప్పుడుండే గవర్నమెంట్ పెట్టుబడి ఇచ్చింది, లోన్ ఇచ్చింది. మీరు వచ్చిన డబ్బులతో కొంత ఇంట్రెస్ట్ కట్టుకున్నా బాగుండేది.
అన్న.
కానీ మీరు వెరీ కేర్లెస్ చేసి నాకు ఇది ఎట్లయినా మాఫ్ అయిపోతుంది కదా అని చెప్పేసి మీరు ఆ బ్యాంక్ వైపే పోనట్టున్నారు.
ఆ, అవ్- అన్న అవ్వ అన్న నిజమే అది.
అటు అడిగేది ఒక్కలేదు. అటు అడిగేది ఒక్కకపోవడం వల్ల అది ఇప్పుడు మీకు తక్కువ.
ఆ,
అంటే జనరల్గా నువ్వు బయట తీసుకుంటేనే రెండు రూపాయల కాడికి తెచ్చుకుంటేనే నాలుగేళ్ళకు ఒకటికొకటి అవుతుంది.
అన్న.
అట్లాంటిది బ్యాంకుది ఎనిమిది ఏళ్ళకి కావాలి నీకు, ఎనిమిది తొమ్మిది ఏళ్ళకు ఒకటికొకటి కావాల్సింది ఐదేళ్ళకే అయిందంటే అది వడ్డీకి వడ్డీ వడ్డీకి వడ్డీ వేసినట్టున్నారు.
ఉమ్,
ఆ, అది నువ్వు మిస్టేక్ చేసి మళ్ళా నేను చచ్చిపోతా గిచ్చిపోతా అని ఈ మాటలు చెప్పొద్దు.
ఉమ్.
ఎందుకు అంటున్నా అంటే నేను ఈ రెండు లక్షల కోసం కొట్లాడదాం. అసలు నువ్వు అడిగితే ఏమన్నారు? ఎందుకు కాలేదు రెండు లక్షలు చేయమంటే ఏమన్నారు?
మీది రెండు లక్షలు దాటింది కదా, గవర్నమెంట్ ఏ ప్రాసెస్ చెప్తది, మీది కట్టమంటదా ఏమంటదా, మా దగ్గరికి ఇంకా ప్రాసెస్ ఏం రాలేదు అంటుర్రు.
అద్దా
ఏ ఏ దగ్గరికి మా మండలాధికారుల దగ్గరికి పోతే
అలా ఆ!
మాకు ఇంకా సీఏ అదే పైనుంచి ఏం ఆర్డర్ రాలేదు. అది కట్టుకోమంటే చెప్తామంటే కట్టాలనా సార్ మరి మీది కడితే ఇవన్నీ అయితే అంటే మేము ఇప్పుడే చెప్తే మీరు కట్టినాక మా మీద వచ్చి పడతారయ్యా, వద్దు ఇప్పుడు మేమేం కట్టమనము అంటారు.
ఆ! అదే అదే అదే. అయితే ఇప్పుడు అసలైతే రెండు లక్షలు ఉందా?
ఆ!
అసలు రెండు లక్షలు ఉందా?
రెండు లక్షలు ఉంది.
ఆ! ఒక్కసారి అయితే ఎమ్మెల్యేని కూడా కలవండి.
ఆ!
కలిసి సార్ ఇది ఇది సార్ పరిస్థితి, కొంత మరి మాకు ఆ రెండు లక్షలన్నా అయ్యేటట్టు చూడండి, నేను కావాలంటే మీది కట్టుకుంటా, గవర్నమెంట్తో మాట్లాడి చెప్పండి సార్ దీని మీద. ఇప్పుడు నాకే కాదు చాలా మంది రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి ఒకసారి అయితే కలిసి మాట్లాడు.
అన్న
మాట్లాడిన తర్వాత ఆయన ఏం చెప్తాడు అనేది మనం మళ్ళీ ఆలోచన చేద్దాం. కానీ ఇప్పుడు నీకు ఫ్యామిలీలో ఇప్పుడు ఎన్ని రోజులు అంటే నువ్వు ఒక్కడివి సంపాదించినావు. ఇప్పుడు నీకు చేతి నిండా ముగ్గురు పిల్లలు చేతికొచ్చిర్రు అన్నాళ్ళు ఎంత లేదనుకున్నా అందరు కలిస్తే ఒక డెబ్బై ఎనభై వేలు లక్ష రూపాయలు సంపాదించవచ్చు నెలకు.
అవునా? అవును.
ఆ, నువ్వు నీతో సహా వాళ్ళు ముగ్గురు నువ్వు నలుగురు కష్టపడితే రేపు నువ్వు నీ వ్యవసాయంలో లాభం లేదనుకున్నా నువ్వు అక్కడెక్కడికన్నా కౌలుకి ఇచ్చేసినా నువ్వు ఎక్కడన్నా జాబ్ చేసినా నీకు పది పదిహేను వేలు కళ్ళు మూసుకొని ఇస్తారు. చెప్తున్నా నీకు విషయం.
అదే అదే అదే. ఆ!
ఆ, నీకు అంతగానం పడతలేదు దీనివల్ల నా వల్ల అయితలేదురా బాబు అన్నప్పుడు ఎవరికన్నా కౌలుకి ఇచ్చేసి నువ్వు ఎక్కడన్నా చిన్న జాబ్ చేసినా పది నుంచి పదిహేను వేలు ఇరవై వేల వరకైనా నువ్వు సంపాదించవచ్చు. కానిస్టేబుల్ అబ్బాయి కూడా ఒక ముప్పై నలభై వేలు ఆయనకు వస్తాయి. ఎంబీబీఎస్ రేపు డా మేడంది మీ కూతురుది అయిపోతే ఆమెకు ఒక ఇరవై ముప్పై వేలు ముప్పై నలభై వేలు చిన్నగా వస్తాయి. తర్వాత మీ బీటెక్ అమ్మాయిని కూడా ఎక్కడన్నా చిన్నగా చిన్నగా ఎక్కడన్నా పెట్టించినా ఆమెకు ఒక ఇరవై ముప్పై వేలు వస్తాయి. ఇట్లా మీ నలుగురి కలిస్తే ఒక నాలుగు నెలలు పక్కకు పెట్టుకొని దగ్గర పెట్టుకో. ఒక నా ఫస్ట్ అయితే ఇప్పుడు ఎంబీబీఎస్ అమ్మాయి ఇప్పుడు రావు కాబట్టి మీరు ముగ్గురు కలిసి కష్టపడితే నెలకు ఒక యాభై అరవై వేలు వెనకకి వేయొచ్చు. వెయ్యండి. హలో,
అన్న
మీరు ముగ్గురు కష్టపడేటి బీటెక్ అమ్మాయి పెట్టినావు కాబట్టి బీటెక్ అమ్మాయి కానీ కానిస్టేబుల్ అబ్బాయి కానీ ఇప్పుడు మీరు కూడా ఎక్కడన్నా చేయండి. మీరు మీ వైఫ్ ఇద్దరు కలిసి కష్టపడి నెలకు ముగ్గురు కలిసి ఒక యాభై వేలన్నా అన్ని ఖర్చులు పోగా ఒక యాభై వేలు వేసుకోండి. పక్కకు పెట్టేసి ఒక నాలుగైదు నెలలు పక్కకు పెట్టు. పెట్టిన తర్వాత మీ ప్రయత్నం ఈ ప్రయత్నం చేస్తూనే ఇవి పక్కకు పెట్టేటి పక్కకు పెట్టు, పక్కకు పెట్టేటి పక్కకు పెట్టి అయితే ఐదు ఆరు నెలల్లో నీ సమస్య పరిష్కారం అయిపోతుంది. అప్పటి వరకు మళ్ళీ మీ ఎంబీబీఎస్ కూతురు కూడా చేతికి వస్తుంది. అట్లా మనం ప్లాన్ చేసుకోవాలి. కానీ చచ్చిపోతా అది చేస్తా ఇది చేస్తా అంటే కాదన్న, నీకు ఒక్కడికి లేవు బాధలు, అందరికి ఉన్నాయి. ఒకటి. రెండోది మనం ఒక నిన్ను మనం ఇంకొకటి నీకు అదృష్టం కొద్దీ మీ ఇంట్లో ఒకరు కానిస్టేబుల్ జాబ్ వచ్చింది, ఇంకొకరు డాక్టర్ కాబోతున్నారు, ఇంకొకరు ఇంజనీర్ కాబోతున్నారు, మంచి ప్రయోజకులు చేసినావు.
అది
ఇంకొక వన్ ఇయర్ అయితే నీ కష్టాలన్నీ గడ్డకెక్కుతాయి. నువ్వు వన్ ఇయర్లో అన్ని సమస్యలన్నీ పోయి నువ్వు అద్భుతమైన లైఫ్ గడుపుతావు. నీకు నచ్చినట్టు ప్రశాంతంగా సంతోషంగా నీకు అయిన కాడికి పని చేసుకుంటూ నీ మన్మళ్ళను మన్మరాళ్ళను ఎత్తుకుంటూ సంతోషంగా హ్యాపీగా గడపొచ్చు నువ్వు. అట్లాంటి రోజులలో ఇప్పుడు నేను చచ్చిపోతా అంటావు. ఇంతకాలం జీవితం నెట్టుకొచ్చినావు ఒక్కడివి సింగిల్గా.
హ్మ్.
ఇప్పుడు నువ్వు చేతికొచ్చిన తర్వాత నువ్వు అట్లా అట్లా మాట్లాడితే నువ్వు ఇంకా వంద మందికి చెప్పాలన్నా. ఆయనతక జాబ్ రాని వాళ్ళు ఉన్నారు, ఆయనతక డాక్టర్ లేని వాళ్ళు ఇల్లు ఉన్నారు. ఇప్పుడు ఇది సరే, మీరు మీరు డబ్బులు అయితే వాడుకున్నారు కదా, మీరు బయట తెచ్చుకున్నా మీకు అవుతుండే కదా అంత పూర్తా.
ఆ! వా- ఆ, వాడుకున్నామన్న, అదేం లేదు, వాడుకున్నాం కానీ.
ఆ ఉపయోగపడ్డాయి డబ్బులు, ఉపయోగపడ్డాయి. మనము ఇప్పుడు మనము అట్లా చే- మనం పిచ్చి పిచ్చి చేసుకోవద్దు. ఎందుకంటే నువ్వు ఇంకొకడు బయట ఐదు రూపాయలకు, మూడు రూపాయలకు, నాలుగు రూపాయలకు, పది రూపాయలకు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు సొసైటీలో. ఆ, ఇప్పుడు ఏం జరుగుతుంది అనేదన్నా మనం ప్రయత్నం చేయాలి కానీ ఆ ప్రయత్నంలో అందరికి జరిగేది నీకు జరుగుతుంది.
హ్మ్.
ఆ అట్లా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ఇంకా మంచి లైఫ్ ఉంది నీకు అంటున్నా నేను.
అన్న అన్న సరే సరే అన్న.
ఆ మంచి లైఫ్ ఉంది. మాలాంటి వాళ్ళు ఏదైనా మాట సాయం అన్నా ఏదైనా ఉంటే చేస్తాము. ఎక్కడైనా సందర్భం ఉండి ఇప్పుడు అందరికి చేసి నీకు చెయ్యకపోతే మనం గ- బలంగా పోట్లాడదాం, ఏం కలెక్టర్తోనైనా మాట్లాడదాం.
హ్మ్.
అంటే రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు అందరికి చేసి నీకు ఎందుకు చేయలేదు, కారణం ఏంది, అట్లా తెలుసుకుందాం. అది మనం ప్రయత్నం చేయాలి. కానీ నీకు ఇప్పుడు మంచి లైఫ్ వచ్చింది, ఇప్పుడు ఉన్నదాన్ని నువ్వు వదులుకోవద్దు. నువ్వు ఇంకా మంచి మనమరాళ్ళతోని, మనమళ్ళతోని, మీ కోడళ్ళతోని, అల్లుళ్ళతోని మంచిగా ఉండాల్సిన రోజులు వచ్చినాయి అంటున్నా. నువ్వు ఈ ఒక్క వన్ ఇయర్ ఓపిక పట్టన్నా, వన్ ఇయర్ అయితే అన్నీ అయిపోతాయి నీ సమస్యలు.
అన్న అన్న అన్న.
ఆ షేర్ చేసుకోమని మీ కొడుకును ఒక లక్ష రెండు లక్షలు ఇవ్వని తప్పేముందన్నా?
ఆయన రెండే నెలలు అయిందన్న జాబ్ ఎక్కి.
అవునన్నా, ఇంకా మూడు జమ చేయరు అంటున్నా నేను. ఐదారు నెలల కన్నా జమ చేయండి నెల ఇప్పుడు ఆయన ఖర్చులన్నీ పోంగా.
హ్మ్.
వింటున్నావా? ఇప్పుడు ఖర్చులు ఆయన ఖర్చుల మందం ఉంచుకొని మిగతాయి సేవ్ చేయమని చెప్పు.
అన్న అన్న. హ్మ్. ఆ! చేస్తాడు కానీ ఇప్పుడే కదా స్టార్టింగ్, ఇప్పుడే కదన్న స్టార్టింగ్ ఇప్పుడే.
సేవ్ ఆ? నే- అవునన్నా, స్టార్టింగ్ అయినా సరే బాధ్యత పంచుకోవాలి కదా. నువ్వు ఇన్నేళ్ళు ఇప్పుడు ఇరవై ఐదేళ్ళు పెంచినావు కదా. ఇప్పుడు ఈ బ- నేను అనేది ఏంటంటే వచ్చినాయి వచ్చినట్టు ఒక ఆయన ఖర్చుల మందం ఉంచుకొని మిగతాయి పక్కకు పెట్టమని అంటున్నా. ఈ లోన్ ఉందని చెప్పు.
ఆ! చెప్పిన అన్న, చెప్పిన చెప్పిన.
లోన్ ఉంది బంగా నాన్న, ఇది ఇట్లా ఉంది, సరే ఏం జరుగుతుంది అనేది మనకు తెలియదు. నువ్వైతే ఇట్లా జమ చేయు, ఇట్లా ఉంది అని చెప్పు. నాకు బాధ అవుతుంది, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది, ఆ, నాకు ఇంత బాధ అవుతుంది అని చెప్పు. నాకు చెప్పే బదులు నీ కొడుకుకి చెప్పు. చెప్తే నీ కొడుకు ఒక రెండు ఒక మూడు లక్షలు అని ఇయ్యడా?
ఆ! ఇస్తాడు. ఒక చిట్టి చేస్తుండు అన్న. మొన్న రెండు నెలల సంది ఒక చిట్టి కట్టుకుంటున్నాడు. ఒక నెలకు పదివేలు చిట్టి వేసి ఆయన కడుతున్నాడు ఆయన.
ఆ చిట్టి, ఆ చిట్టి లేదు. అదే ఆ చిట్టి ఇంకోటి ఇంకోటి ఏదో రకంగా చేసి అది ప్లాన్ చేసి ఒక్కసారి గడ్డకు పడుతుంది అంటే ఇక నీకు జీవితాంతం ఇక నీకు బాకీలు చేయాల్సిన అవసరం కూడా ఉండదు కదా అంటున్నా.
అవు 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 అన్న, అవును.
ఆ అద్భుతమైన జీవితం ఉంది, నువ్వేం వరి కాకు. మాలాంటి సపోర్ట్ కూడా నువ్వు ఇంకా వంద మందికి ఆ ధైర్యం చెప్పాలన్నా నీలాగా కష్టం వచ్చిన వాళ్ళకు. అందరూ చచ్చిపోతే ఇక భూమి మీద ఎవడు ఉంటాడు? కాడ యుద్ధం జరుగుతుంది ఇప్పుడు, ఎవడొచ్చి బాంబు వేస్తాడు, ఎవడు చచ్చిపోతాడో ఎవడికి తెలియదు. ఆ ఇప్పుడు మనం అంతటా మనం ఎట్లా చచ్చిపోతాం అంటున్నా.
ఉమ్, ఈ బాధలో బ- సరే సరే అన్న, ఓకే.
సరేనా? ఆ! పెద్ద యుద్ధమే జరుగుతుంది. మనంతట మనం చావకూడదు. యుద్ధంలో మనం మన సైనికులకు సాయం చేయాలా, మాట సాయం చేయాలి. ఎవడన్నా అనుమానాస్పద వ్యక్తులున్నా చేసినా మీరు ఇంకా పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాలి, ఎవరన్నా ఇట్లా అనుమానాస్పద వ్యక్తులు ఉన్నారు అది ఇది అని చెప్పి. మన పౌరులందరం ఇప్పుడు పోలీసు వాళ్ళందరికీ, జవాన్లందరికీ మనం సపోర్ట్ చేయాలి అంటున్నా.
సరే సరే అన్న, ఓకే అన్న, thank you.
ఆ, ఓకేనా?
ఓకే అన్న.
ఉమ్.